టాలీవుడ్ ఇండస్ట్రీలో ఫస్ట్ గ్లామరస్ హీరోయిన్ గా అంజలీదేవి గారు పేరు తెచ్చుకున్నారు. తొలి స్టార్ హీరోయిన్ గా సావిత్రి గారు అవతరించింది. అయితే అంజలీదేవి గారికి సావిత్రి గారు ఏకలవ్య శిష్యురాలని అంటుంటారు. ఇలా ఎవరిని అంటారో మనకి ఒక ఐడియా ఉంది. ఏకలవ్యుడు తన గురువు ద్రోణాచార్యుని వద్ద గురుదక్షిణగా తన కుడి చేతి బొటనవేలు అర్పిస్తాడు. ఆపై సెల్ఫ్ ట్రైనింగ్ తీసుకుని ఒక గొప్ప ధనుర్ధారిగా ఎదిగారు. ఇలాంటి లక్షణాలున్న వారిని అందరినీ ఏకలవ్య శిష్యులని అంటుంటారు. సావిత్రి గారు కూడా అంజలీదేవి గారిని ఒక గురువుగా భావించేది. ఆమె సినిమాలు తప్పకుండా చూసేది. అంజలి గారిలాగా హీరోయిన్ కావాలనుకుంది. గొల్లభామ సినిమాలో అంజలి గారు చేసిన డాన్సులు సావిత్రి గారు స్టేజ్ మీద పర్ఫార్మెన్స్ చేసేది. వీరిద్దరూ తొలిసారిగా చరణదాసి సినిమాలో స్క్రీన్ షేర్ చేసుకున్నారు. టి ప్రకాష్ రావు దర్శకత్వంలో ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు లాంటి నట దిగ్గజాలు నటించిన ఈ సినిమా బాగానే ఆడింది. పంతొమ్మిది వందల యాభై ఆరులో ఈ మూవీ రిలీజ్ అయ్యింది. సావిత్రి గారు, అంజలి గారు ఈ సినిమాలో అద్భుతంగా నటించి ప్రేక్షకుల చేత చప్పట్లు కొట్టించుకున్నారు. ఆ రోజుల్లో ఒక్క సావిత్రి గారు మాత్రమే కాదు, జమున గారు, కృష్ణకుమారి గారు లాంటి అగ్ర హీరోయిన్లు కూడా అంజలీదేవి గారిని బాగా అభిమానించేవారు. అంతేకాదు, అక్క అక్క అంటూ అంజలి గారు చుట్టూ తిరిగేవారు. అప్పట్లో అంజలీదేవి గారు అమ్మ కోసం సినిమా నిర్మించారు. ఈ మూవీ ప్రారంభోత్సవానికి ఎన్టీఆర్ గారితో సహా సావిత్రి గారు కూడా ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సినిమాలోని అంజలీదేవి గారిపై ప్రారంభమైన తొలి షాట్కు సావిత్రి గారు తొలి క్లాప్ కొట్టింది. వీరి మధ్య స్నేహం అనేది బాగా కుదిరింది. పంతొమ్మిది వందల అరవై ఏడులో వచ్చిన సతీ సుమతి సినిమా ద్వారా వీరు మరొకసారి కలిసి నటించారు. ఉమ్మడి కుటుంబంపై వచ్చిన ఆదర్శ కుటుంబం సినిమాలో సావిత్రి గారు, అంజలి గారు, వరలక్ష్మి గారు, జయలలిత గారు వంటి అగ్ర నటీనటులు అందరూ కలిసి నటించి ఎంతగానో ఆకట్టుకున్నారు. ఇందులో అక్కినేని నాగేశ్వరరావు గారు హీరో, డైరెక్టర్ త్రివిక్రమ్ రావు గారు దీన్ని తీశారు. అలా సావిత్రి గారు, అంజలి గారు కలిసి సినిమాలు చేస్తూ ఒక తల్లి కడుపున పుట్టిన బిడ్డల్లాగా మెలిగేవారు. అంజలి గారి నటన నుంచి కూడా సావిత్రి గారు చాలా మెలకువలు నేర్చుకున్నట్లు చెబుతారు. తర్వాత తనకు తానే నటనలో ఎన్నో గొప్ప విషయాలు తెలుసుకునే సావిత్రి గారు మహానటి అయిపోయింది. టాలీవుడ్ ఇండస్ట్రీలో అంజలీదేవి గారి తరువాత మళ్ళీ అంతటి పేరు ఒక్కసారిగా సావిత్రి గారికి దక్కిందని చెప్పుకోవచ్చు.